ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు చికెన్ ఫ్రై అలాగే బిర్యానీ చేస్తున్నాను. పక్కన స్టవ్ వెలిగించేసి ఒక కళాయి అయితే పెట్టేశాను. ఆయిల్ పోద్దాము. 1 కిలో చికెన్ అయితే తెప్పించాను. ఆయిల్ ఒక 6 చిట్లు పోద్దాము. 3, 4, 5, 6. 6 చిట్లు పోసాను. నూనె వేడెక్కాక ఆనియన్స్ అవి రెడీగా కట్ చేస్తాను, రెడీ చేస్తున్నా. నూనె వేడెక్కేసింది. ఉల్లిగడ్డలు తాలింపులో వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇది కొంచెం దోరగా వేగాలి బాగా. ఆనియన్స్ దోరగా వేగినాయి. పుదీనా వేస్తున్నా. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ నూరించుకున్నా, అది కూడా వేసేయాలి. అల్లం వెల్లిపాయ పేస్టు ఒక 2 చెంచాల మందం వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ వేసినా ఏం పర్లే. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒక 3 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మూత తీద్దాం. పసుపు 1 చెంచాడు, 1 కేజీ చికెను కడిగి రెడీగా ఉంచి ఈ తాలింపులో వేసేస్తున్నా. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఓకే, ఒక 5 నిమిషాలు మూత పెట్టాలి. 10 నిమిషాలు అలా చక్కగా ఉడకనివ్వాలి. కూర ఒకసారి కలుపుకుందాము. ఉప్పు వేసుకొని ఉప్పు సరిపడా వేసుకోవాలి.
సరిపడ చూసుకొని కలుపుకోండి. అంతా ఒకసారి కలుపుకోండి. ఓకే, దీనిపైన ఒక 5 చెంచాల కారం వేస్తున్నాను. 2, 3, 5. 5 చెంచాల కారం వేసి మూత పెట్టేసి ఇప్పుడు మంట తగ్గించుకోండి. ఇది ఒక 5 నిమిషాలు పచ్చి వాసన కారం పోయే అంతవరకు చక్కగా ఉడకనిచ్చి కలుపుకోవాలి. ఈలోగా పక్కన బాస్మతి రైసు శుభ్రంగా 5-6 సార్లు కడిగేసి దాన్ని మంచిగా బిర్యానీ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ కూర ఒక 10 నిమిషాలు టైం పట్టిద్ది. పక్క పొయ్యి మీద షిఫ్ట్ చేసేస్తున్నా. ఈలోగా బిర్యానీతోటి రైస్ తయారు చేసుకుందాం. బాస్మతి రైస్ తోటి బిర్యానీ తయారు చేసుకుందాం. అది సిమ్లో పెట్టి ఉడకాలన్నమాట. ఒక గిన్నె పెట్టేస్తున్నాను. అది కొంచెం చిన్నగా మండిద్ది కదా మంట, అందుకే దాని పక్కన పెట్టేశాను. దీని మీద కొంచెం తొందరగా అవుతుందని ఈ పొయ్యి మీద ఈ గిన్నె పెట్టేశాను. ఇది గిన్నె మంచిగా వేడెక్కాలి. ఫస్ట్ గిన్నె వేడెక్కేసింది. నెయ్యి వేస్తున్నాను. ఫస్ట్ నెయ్యి ఒక 3 చెంచాల మందం వేస్తున్నాను. తర్వాత ఆ పైన ఒక చిట్టెడు మంచి నూనె, ఒక చిట్టెడు మంచి నూనె. ఇది కొంచెం వేడెక్కాలి. నూనె నెయ్యి వేడెక్కేసింది. పచ్చిమిర్చి ముందుగా, తర్వాతకి బగారా ఆకు, తర్వాతకి కసూరి మేతి, ఆవా, షాజీరా, యాలకులు అన్నీ మసాలా దినుసులు అన్నీ వేసేసా. కొత్తిమీర, పుదీనా కొంచెం, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒకసారి అంతా కలుపుకోవాలి. తాలింపు కనబడుతుందా?
ఒక గిన్నె పెట్టుకోమ్మా.
గిన్నె పెట్టినా దొరకట్లే మరి. ఇది ఒక్క నిమిషం పచ్చి వాసన పోయే వరకు ఉడకబెట్టాలి.
నీళ్ళు పోసు, నీళ్ళు వస్తే బియ్యం పెసరా వాసన పోతావా అక్కడ?
ఇది మూత మూత పెడదాం. అబ్బో, గంట కావాలి.
పెట్టేసా.
ఏం నాన్న, ఒకసారి అంతా కలిపేద్దాము. బాస్మతి రైస్ కడిగి నానబెట్టి ఉంచా. ఆ రైస్ని ఈ తాలింపులో పోసేస్తున్నా. మొత్తం పోసేసి ఇది పట్టుకోరా. గంట ఎత్తింది అదేనా?
గంట అదే.
ఇందాక వేరే గంట పెట్టినా ఏమైంది? ఏముంది? మారుతున్నా. ఒకసారి అంతా కలుపుతాం. ఎసరు పోసేస్తున్నా. ఎసరు పోసుకోవాలి. కలిపి ఇలా అట్టెసరే పెడతా.
చేయి పెట్టినావా?
ఇక్కడికే పెట్టేసా. కొద్దిగా పోద్దాం, చాలు. ఉప్పు సరిపోను చూసుకొని వేసుకోండి.
అమ్మా.
ఒకసారి కలుపుకోవాలి.
మూత పెట్టేసి పొంగు పట్టేటప్పుడు దాన్ని చూపిద్దాం. ఈలోగా చికెన్ ఏమైందో చూసేద్దాం. చక్కగా ఉడికేసింది కదా ఇదంతా. ఒకసారి అంతా కలిపేసుకుందాము. అమ్మ పట్టుకునేట్టు కూడా లేడే. చిన్న ఇది ఒకసారి అంతా గిరగిర తిప్పుతా. చూశారు కదా, చికెను చక్కగా ఉడుకుతుందనమాట. కొంచెం గ్రేవీ లాగా కూడా వచ్చేసింది. ఒక 3 టమాటాలే కదా నేను వేసింది. ఇది ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేసి కొత్తిమీరను మసాలా జల్లేసుకుందాము. రైస్ ఎలా ఉందో చూద్దాము. పొంగు పట్టేసింది. ఒకసారి సున్నితంగా కలుపుకోవాలి. ఓకే, ఇక అదే ఉడికిద్ది అనమాట. మంచిగా మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాల్లో అయిపోయింది దమ్ము. ఈలోగా కూరని చూద్దాం ఒకసారి. కూర కూడా దగ్గర పడిపోయింది. దీనిపైన మంచిగా మసాలా వేసుకుంటున్నాను. ఒక్క చేయి కదా, కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఏమనుకోకండి. మసాలా ఇంట్లో నూరిన మసాలా. కొద్దిగా వేస్తున్నా. వేసేసి ఆ పైన కొత్తిమీర చల్లుకుందాం. చల్లేసి మూత పెట్టేస్తా. మూత పెట్టేసి ఇది 2 నిమిషాలు ఉడికేసాక బంద్ చేద్దాం. ఈలోగా ఈ రైస్ ఇది ఒక 5 నిమిషాలు ఉడకాలి. ఈ బాస్మతి రైసు అలా చూసారు కదా, అలా బుడగలు బుడగలు వస్తే ఎసరు కరెక్ట్ సరిపోయిందని అర్థం అనమాట. మంచిగా ఒక్క 2-3 నిమిషాలు అయ్యాక సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు దమ్ చేసేస్తాను. ఫ్రెండ్స్, రైస్ ఎలా ఉందో చూద్దాము. బాస్మతి చూసారా, చక్కగా ఉడికింది. ఇలా ఉడకాలి, మెత్తగా ఉడికిపోయింది. మంచిగా రెడీ చేసేస్తాను. అన్నమైంది, కూర అయిపోయింది అనమాట. చేసిన రీలు ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, నువ్వే అను మరి. హాయ్ ఫ్రెండ్స్ అని అను. స్టూల్ ఏమైందిరా?
పైన ఉందా, కింద ఉందా?
లెగ్ పీస్ కావాలా చిన్ను? తినవా? లావు ముక్కలేనా? నీకేమైందా అని? లెగ్ పీస్
లేదే అమ్మమ్మ.
ఇంకో.
ఓకే, తినాలా? పడేస్తే మొత్తం పచ్చడి అయింది కదా.
అమ్మా, హ్యాపీ. అమ్మయ్య, ఓకేనా?
లేరా?
లెగ్ పీసా వేస్తా. రైస్ తీసుకోండి. రైతా కావాలి కదా. అత్తేరా, ఏది రైతా? ఏది? ఎక్కడ పెట్టిన గిన్నె? గిన్నె లేదా?
గిన్నెలేనా?
చిన్న గిన్నె. అబ్బా, ఎండ మాత్రం బీభత్సంగా ఉంది, దోవలు తీరిపోతుంది.
పెరుగు పచ్చడి.
పెరుగు పచ్చడి గట్టి పట్టు. అమ్మయ్య, ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, వంట చేయాలంటే ఇన్ని పాటలు పడాలి. ఇది ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఇలా తయారు చేశాను. బగారా రైసు బాస్మతి తోటి, చికెను లెగ్ పీసు, రైతా, కొంచెం పెరుగు పచ్చడి లాగా అనమాట. ఇంకా మేమందరం తినేస్తాం అనమాట. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.